శ్రీమాత్రే నమః. ఈ వీడియో పూర్తిగా విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా నాతో చెప్పండి. ఇది ఎంతవరకు నిజము అనేది నాకు తెలియదు, కానీ చదువుతుంటే మనసుని కదిల్చేసింది, అందుకే వీడియో చేస్తున్నాను. బహుశా ఈ పాటికే మీరు అందరూ చదివే ఉంటారు, కానీ పూర్తిగా వినండి ఈ వీడియో. ఒక ఉద్యోగి లడక్ ప్రాంతానికి వెళ్ళారనమాట. వాళ్ళకి ఒక డ్రైవర్ని అలాట్ చేశారు. సామాన్యంగా మనం ఏదైనా ఒక కారులో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకుని లాంగ్ జర్నీ చేస్తున్నాము అని అనుకోండి, అక్కడ డ్రైవర్ తోటి మనం కూడా మాట్లాడతాం కదా, ఎక్కడున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు, నీకు ఎంత జీతం ఇస్తారు, ఇలా మాట్లాడతాం కదా. నేనైతే మాట్లాడతా. అలాగే అతను కూడా వాళ్ళకి అలాట్ చేసిన క్యాబ్ డ్రైవర్ తోటి మాట్లాడారనమాట. క్యాబో లేదంటే ఆ టాంగానో ఉంటాయి కదా ఆ పరిసర ప్రాంతాల్లో నడిచేవి. ఆ మాటల సందర్భంలో వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ ఏంటంటే, ఆ పర్యాటకుడు అడుగుతున్నారు, అయితే తర్వాత శీతాకాలం వస్తుంది కదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు అన్నమాట అని. అప్పుడు ఆ డ్రైవర్ చెప్తున్నాడు, లేదు సార్ నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడ చలి బాగా పెరిగిపోతుంది కదా, మరి ఇక్కడుండి ఏం చేస్తావు అంటే, ఇక్కడే ఉంటాను సార్, సియాచిన్ వెళ్తాను అన్నారు. వెంటనే ఆ పర్యాటకుడు అన్నారు, సియాచిన్ -50 డిగ్రీల చలి ఉంటుంది కదా, దాదాపుగా 18,000 అడుగులు ఎత్తు ఉంటుంది కదా, అక్కడికి ఎలా వెళ్తావు నువ్వు, బాగా చలి ఎక్కువగా ఉంటుంది కదా అంటే, ఆ క్యాబ్ డ్రైవర్ చెప్తాడనమాట, ఇప్పుడు ఇక్కడి నుంచి మేము సియాచిన్ వెళ్తాము, అక్కడ అదంతా గ్లేసియర్స్ కదా సియాచిన్ అంటే మనకు కూడా తెలుసు, అదంతా మంచుతో బాగా కప్పబడిపోయి ఉంటుంది. అసలు అక్కడ ఏ ట్రక్కులు వెళ్ళవు, ఒకవేళ బండి ఏదైనా వెళ్ళాలి అన్నా కూడా శబ్దం అది వినిపించేస్తుంది అని చెప్పి అసలు అటువైపు ఏం రానివ్వరు. ఎందుకంటే అది మన బోర్డర్ కదా, ఏదైనా శబ్దం వినిపించింది అంటే మనం ఏదైనా వచ్చామని చెప్పి పక్కవాడైనా సరే మన మీద అటాక్ చేస్తాడు కదా. అలాంటి స్థితి అనమాట. చాలా గస్తీగా ఉంటుంది, చాలా ప్రొటెక్టెడ్ ఏరియా. అక్కడికి వెళ్తాను అంటే అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు అని చెప్పి అడుగుతారు ఆ పర్యాటకుడు. ఏం లేదు, మేము అక్కడ ఉంటున్న సైనికులకి ఈ పైనుంచి హెలికాప్టర్ ద్వారా వదిలివేసిన మందు సామాన్లు అలాగే కొన్ని ఆహార పదార్థాలు మోసుకుని వెళ్తూ ఉంటాము అక్కడికి అని చెప్పి ఇతను చెప్తాడు. అవునా, అంత బరువు ఎలా మోసుకుని వెళ్తారు అంటే 15 కేజీలే మోసుకు వెళ్తాము, అక్కడికి వెళ్ళాలి అంటే మాకు ఎన్నో టెస్ట్లు అవన్నీ చేస్తారు, కాళ్ళు బాగా ముద్దగా అయిపోతాయి, ఐస్లు అయిపోతాయి, అటువంటి పరిస్థితుల్లో నడిచి వెళ్ళాలి అంటే చాలా కష్టంగానే ఉంటుంది అంటే ఆ పర్యాటకుడు అడుగుతారు, మరి నీకు ఎంత ఇస్తారు జీతము అని. 18,000 ఇస్తారు, నా కుటుంబం గడవడానికి అది సరిపోతుంది, 4 నెలల పాటు నాకు ఒక 50,000 వస్తాయి, నా కుటుంబం నడవడానికి సరిపోతుంది అని. అతనికేమో ఒక వృద్ధుడైపోయిన తండ్రి, భార్య, ఒక కొడుకు ఉన్నాడట. ఆశ్చర్యపోతాడనమాట ఆ పర్యాటకుడు, -50 డిగ్రీల చలిలో 18,000 జీతం కోసం అన్ని అడుగుల ఎత్తుకు వెళ్తే ఎలాగా అని. అప్పుడు ఈ క్యాబ్ డ్రైవర్ చెప్తాడు, అక్కడికి వెళ్ళడం అంటే అంత సామాన్యం కాదండి, నా స్నేహితులు వెళ్ళిన వాళ్ళు చాలా మంది వెనక్కి రాలేదు, కొంతమంది ఆ చలికే గడ్డ కట్టేసి ప్రాణాలు కోల్పోయారు. కొంతమంది ఏమో లోయల్లో పడిపోయారు, శరీరం ఆ చలిలో కుళ్ళిపోతుంది. అంటే అప్పుడు ఆయన అన్నారు, పోనీ ఏదైనా జంతువుల ద్వారా అంటే ఉంటాయి కదా పశువులు అవి మోసుకెళ్తుంటాయి కదా, గాడిదలు అవన్నీ ఉంటాయి కదా, మరి వాటితో తీసుకువెళ్ళొచ్చు కదా అంటే అసలు ఏ జంతువు ఆ చలికి అసలు పని చేయలేదు, బ్రతకలేదు. మేమే అక్కడికి వెళ్తాము ఎన్నో జాగ్రత్తలు తీసుకుని, రోజు మొత్తం మీద ఒక 2 గంటల పని ఉంటుంది, మిగతా అంత సమయము మా ప్రాణాల్ని రక్షించుకోవటంతోటే సరిపోతుంది అని చెప్పి ఆ క్యాబ్ డ్రైవర్ చెప్తాడనమాట. వాళ్ళు ఎలా వెళ్తారు తెలుసా? పొద్దున్న అంటే అర్ధరాత్రి 1:30 ఆ 2 ఆ సమయంలో, చలిలో అంత చీకటిగా ఉన్న ఆ సమయంలో వీళ్ళు టార్చ్ లైట్ కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే టార్చ్ లైట్ వేశారు అని అనుకోండి, ఆ వెలుతురికి బయట ఎక్కడైనా శత్రువు ఉన్నాడు అంటే ఆ వెలుతురు కనిపించిపోతుంది కదా, వీళ్ళ మీద అటాక్ చేసేస్తారు కదా. చలిలో అటువంటి అసలు అనుకూలంగా లేని పరిస్థితుల్లో వీళ్ళు అక్కడికి వెళ్ళి అన్నీ తీసుకువెళ్ళి ఇచ్చొస్తూ ఉంటారు. ఆ సమయంలో ఏదైనా అవ్వచ్చు, తిరిగి వస్తారు అనే గ్యారంటీ లేదు, తిరిగి వచ్చినా ఆరోగ్యం సరిగ్గా ఉంటుందన్న గ్యారంటీ కూడా లేదు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని శరీరాలు కుళ్ళిపోతూ ఉంటాయట ఆ చలిని భరించలేక. అంటే ప్రాణాలని పణంగా పెట్టి మన భారతదేశం ఏదైతే బోర్డర్ ఉందో అక్కడ సైనికులను కాపాడడం కోసము, అలాగే వీళ్ళు జీవనాన్ని సాగించడం కోసము మృత్యువుతో నిరంతరము యుద్ధం చేస్తున్నారు, చచ్చిపోతాము అని తెలిసి కూడా. దాదాపుగా 250 కిలోమీటర్లు నడిచి వెళ్తారట ఆ సామాన్లు అక్కడ చేరవేయాలి అంటే. అప్పుడు అతను సిగ్గుపడతాడు, నాకు 50 లక్షల రూపాయలు జీతం వస్తుంది, ఏసీ రూముల్లో కూర్చుని నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను, కానీ కేవలం రోజుకి 600 రూపాయల జీతం కోసము వాళ్ళు అక్కడ పని చేస్తున్నారు. అలాగే పని చేస్తూ కూడా ఈ దేశం కోసం మేము చేస్తున్నాము అనే తృప్తి వాళ్ళ కళ్ళల్లో కనిపించింది. అది చూసినప్పుడు నాకు సంపాదించుకున్న ఆ డబ్బు పెద్దగా గొప్పగా అనిపించలేదు. ఎందుకంటే రోజుకి 600 రూపాయల జీతం కోసం ఆ చలిలో అది అసలు ఎటువంటి పరిస్థితులు అనుకూలించిన అప్పుడు వాళ్ళు ఆ స్థితిలో కేవలం డబ్బు కోసమే అయితే వేరే చోటకి వెళ్ళి పని చేయొచ్చు. ఎందుకంటే ఆయన అడుగుతారు, చలికాలం వచ్చేసింది కదా, మీరు ఢిల్లీ అక్కడికి వెళ్ళి హోటల్స్లో ఏమన్నా పని చేస్తారంటే మేము వెళ్ళము అని చెప్తాడు ఆయన. ఆ క్యాబ్ డ్రైవర్ సమాధానం చెప్తాడు. అంటే దేశం కోసం కూడా వాళ్ళు కడుపు నింపుకోవడం కోసము, అలాగే దేశం కోసం కూడా వాళ్ళు అక్కడే ఉండి వాళ్ళ ప్రాణాలని దేశం కోసం వాళ్ళు తృణప్రాయంగా వదిలేస్తుంటే మనం ఇలా మొబైల్స్ ముందు కూర్చుని విద్వేషాలు, వైషమ్యాలని చిమ్ముకుంటున్నాం. నా సంప్రదాయం గొప్పది, మా వాళ్ళు గొప్పవాళ్ళు, మా వాళ్ళని ఇలా అంటారా, మా వాళ్ళని ఇలా తిడతారా అని ఒకటికి 100 వీడియోలు చేసుకుంటున్నాం.
ప్రతి వాళ్ళు లైవ్లు పెట్టే మీరేమంటారు, మీ స్పందన ఏంటి అని అడుగుతారే. మన భారతదేశం బోర్డర్లో ఎవరైతే ఏ సైనికులైతే మన కోసం పోరాడుతూ మన కోసం ప్రాణాలని వదిలిపెడుతున్నారో వాళ్ళ గురించి ఎప్పుడైనా ఇన్ని లైవ్లు చేసంటారా చెప్పండి? మొన్న ఒక్క వారం రోజుల క్రితం ఒక సైనికుడు అక్కడ ప్రాణాలు కోల్పోయారు. అది ఎంత మందికి తెలుసు చెప్పండి? కనీసం ఆ సైనికుడు ప్రాణాలు కోల్పోయాడు అని అన్నా కిమ్మన్నాస్తి మనకు అవసరం లేదు. మనం పట్టించుకోం. మన గొప్ప చెప్పుకోవటం కోసం, మనం మన గొడవలు పెంచుకోవటం కోసం ఇంకా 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 విద్వేషాలని రెచ్చగొట్టుకుంటున్నాం. అప్పుడు ఈ మన బోర్డర్లో ఏ సైనికులైతే మన కోసం కాపలా కాస్తున్నారో వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? మనల్ని చూసి పొద్దున్నుంచి అహర్నిశలు మేము ఈ దేశం కోసం ప్రాణాలని పణంగా పెట్టి ఇక్కడ కాపలా కాస్తుంటే దేశం మధ్యలో కూర్చుని మూడు పూట్ల ముప్పొద్దుల తింటూ తిన్నది అరిగించుకోవటం కోసం వీళ్ళు మాట్లాడుకుంటున్నారే అని అనిపిస్తుంది వాళ్ళందరికీ. ఇప్పుడు ఆ క్యాబ్ డ్రైవరు ఏ సైనికుడికి, ఏ మతస్థుడికి, ఏ సంప్రదాయస్థుడికి తను తీసుకెళ్తున్నాడు అనేది చూడలేదు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న సైనికులకు తీసుకువెళ్తున్నాను అని మాత్రమే వాళ్ళు ఆలోచించారు. అక్కడ మతము, కులము, సంప్రదాయము అంటూ వీళ్ళు ఆలోచించారు అని అనుకోండి, దేశాన్ని ఎవరైనా కాపాడగలరా? దేశాన్ని ఎవరైనా రక్షించగలరా? ఇప్పుడు పరాయి శక్తులు కూడా ఎందుకు ఈ మధ్య కాలంలో ఒక 4 రోజుల నుంచి వాళ్ళు సైలెంట్ అయ్యారు ఎందుకో తెలుసా? మేం చేయవలసిన పనిని వాళ్లే చేసుకుంటున్నారు కదా, వాళ్ళల్లో వాళ్ళలే గుద్దులాట్లు ఆడుకుంటున్నారు కదా, వాళ్ళల్లో వాళ్లే దెబ్బలాట్లు ఆడుకుంటున్నారు కదా. ఆ తర్వాత మనం వెళ్ళి చివరగా ఒకసారి నిప్పు అంటించేసి వచ్చేద్దాం, పనే ఉంది ఇంకా, అంతే కదా. పెట్రోల్ పోసేసుకుని శుభ్రంగా నానబెట్టుకుని మనం ఉంచుకున్నాము అని అనుకోండి, వాడు వస్తాడు, ఒక అగ్గిపుల్ల వేసేస్తాడు. అప్పుడు ఏ రామానుజులని తిట్టిన వాళ్ళు, ఏ శంకరాచార్య స్వామి వారిని నిందించిన వాళ్ళు, ఏ మధ్వాచార్యుల వారిని ఆడిబోసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ దేశాన్ని రక్షించలేరు కదా. విద్వేషాలని రెచ్చగొట్టుకుంటున్నాం, ఎక్కడికి వెళ్ళిపోతుంది? రామానుజులు గొప్ప అంటే శంకరులు గొప్ప, శంకరులు గొప్ప అంటే మధ్వాచార్యులు గొప్ప. ఇదా మన బ్రతుకు? చూడండి, 18,000 కోసం అంటే 18,000 కోసం ఆయన పని చెయ్యాలని అంటే వేరే చోట ఎక్కడికైనా వెళ్ళి చేయొచ్చు, కానీ ప్రాణాలని పణంగా పెడుతున్నారు. సైనికులు కూడా అంతే కదా. అక్కడ ఏ సైనికుడు మన బోర్డర్లోకి వెళ్ళి పని చేయటానికి ఇష్టపడకపోతే మన పరిస్థితి ఏంటి చెప్పండి? వాళ్ళకి ఏమి లక్షల లక్షల జీతాలు ఏమి వచ్చాయో. ఒక సైనికుడి భార్య నా స్నేహితురాలు, ఆవిడ జీవితం చెప్తుంటే నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి. వాళ్ళకేమి కోట్ల రూపాయలు ఏమి అలవెన్స్లు అవన్నీ ఏముండవు, అయినా సరే ప్రాణాలని వాళ్ళు అక్కడ పణంగా పెట్టుకుంటుంటే మనం మనలోనే చిచ్చులు పెట్టుకుని మన ప్రాణాలని మనమే తీసుకోవడానికి ఇంకొకటికి మార్గాన్ని సుగమం చేస్తున్నాం. ఆలోచించండి. పిల్లలు చిన్న చిన్న వాళ్ళు కూడా రామానుజులు ఎలా అంట, శంకర్లు ఎలా అంట, థట్ మా శంకర్లను అంటారా, థట్ మా రామానుజులను అంటారా అని చదువుకోవలసిన వయస్సులో, దేశానికి ఉపయోగపడవలసిన ఆ వయస్సులో ఎంత విషాన్ని నింపుకుంటూ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అంటే యువత ఎలా చెడిపోతుందో ఒకసారి ఆలోచించండి. విద్వేషాలని రెచ్చగొట్టుకోవటం కాదు, కెమెరా ముందు కూర్చుని అలా చేస్తారా ఇలా అంటారా అని మాట్లాడడం కాదు, దేశం కోసం చచ్చిపోతున్న వాళ్ళ జీవితాలు ఆలోచించండి. నిన్న తిలక, ఆ తిలక గురించి ఎలా తెలుసు చెప్పండి? ఆయన చివరి చివరి దశలో ఆయన ఏం చేశారో తెలుసా? ఈడు చేశారు, ఒక మైలు ఈడు చేశారండి. అటు ఇటు గుర్రాలతో లాగేసి ఒక మైలు ఈడు చేశారండి. అప్పుడు కూడా ఆయన ముఖంలో నుంచి ఏడుపు అనేది రాలేదు, బాధ అనేది రాలేదు. అప్పుడు కూడా ఆయన ముఖంలో చిరునవ్వే ఉంది. మనం ఏమైపోతామని ఆలోచించండి. మనమే సంప్రదాయాల పేరుతో విడిపోతే సంప్రదాయం కాని వాడు వస్తాడు, హిందువు కాని వాడు వస్తాడు. వాడు రెడీగా కాచుకుని కూర్చుని ఉన్నాడు మన మీద వల వేసి మనల్ని పట్టుకోవడం కోసం. ఆలోచించి అర్థం చేసుకుని ఈ గొడవలన్నింటినీ ఇంతటితో ఆపేసి మనం శైవులమా, వైష్ణవులమా, శాక్తేయులమా, గాణపత్యులమా అని కాకుండా మనం హిందువులమా కాదా అని ఆలోచించండి. హిందువులుగా కలిసి ఉందాం, హిందువులుగా బ్రతుకుదాం, చివరి వరకు హిందువుగానే పోరాడదాం. మన దేశాన్ని మనం రక్షించుకోవాలి అంటే మనందరం ఇలా కలిసి ఉండాలి. ఇలా విడిపోయాము అని అనుకోండి, దానికి నేనేం చెప్పక్కర్లేదు కదా. అందరూ అనుభవజ్ఞులే, అందరికీ అన్నీ తెలుసు. కానీ అందరూ వైషమ్యాలని రెచ్చగొట్టేటట్లుగానే మాట్లాడుకుంటున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.